అందరికీ నమస్కారం. ముఖ్యంగా ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలి అంటారు. ఈ ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలన్నది మామూలుగా ప్రజల్లో ఎక్కువ పల్లెటూరులో ఉండేటువంటి నానుడి. ముళ్ళు ఎప్పుడు మనకి ఆదర్శం కాదు, కారాదు. ముళ్ళు ముల్లే. అది ఎందుకు మనం ఉపయోగిస్తామంటే, వాడు తప్పు చేశాడు కదా, మనం చేస్తే ఏంటి, వాడు చేస్తే బాగుపడ్డాడు కదా, మనం ఎందుకు చేయకూడదు అని నానుడి. ఈ దీనికి దానికి లింక్ చేసుకుని మనోళ్ళు ఏం చేస్తారంటే, ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలిరా అని ఆ మాట వాడుతూ ఉంటారు. అది ఎప్పుడు చాలా తప్పు. ముళ్ళు ముల్లే, అది ఎప్పుడు మనకి హాని చేసేదే. చెడెప్పుడు మనకి హానే చేస్తుంది. అందుకని ఎప్పుడు కూడా చెడును ఆదర్శంగా తీసుకోకండి. ముళ్ళు మనకి ఆదర్శం కాదు. ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలన్న మాట ఊరికే ఉదాహరణగా మాత్రమే ఉదాహరించారు తప్ప ముళ్ళు మనకి ఆదర్శం కాదు. ముళ్ళు ముల్లే, మంచి మంచే, చెడు చెడే. నమస్కారం.